హాయ్ అండి, ఈరోజు లాంగ్ వీడియోలో ఈ హై నెక్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఈ నెక్ అనేది ఎంతవరకు వెడల్పు ఇవ్వాలి పట్టేయకుండా ఉండటానికి అనమాట. సో ఇలాంటి టిప్స్తో నేనైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. లైట్ కలర్ అండి, నేను ఇప్పుడు డార్క్ కలర్ తోటి మీకు సరిగ్గా కనిపించట్లేదని చెప్పేసి డార్క్ కలర్ తోటి మార్కింగ్ వేస్తే మాత్రం కస్టమర్కి నచ్చదనమాట, మళ్ళీ డార్క్గా కనిపిస్తుంది కదా. అందుకు నేను చెప్పేది మీరు వినండి, మీకు అంతగా కనిపించకపోతే మార్కింగ్ నోట్ చేసుకోండి. ఫస్ట్ 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి, తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. 1 మీటర్ వీళ్ళకి సరిపోదు, 1.25 మీటర్ తీసుకురమ్మన్నాను అనమాట. 1.25 మీటర్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళకి ఏంటంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, బాడీ ఎక్కువ ఉంటుంది. 4 ఫోల్డింగ్ చేశానండి, లైనింగ్ తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. అయితే మన ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసేమో అని హై నెక్ కాబట్టి మనం బ్లౌజ్ హైట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. వేసిన తర్వాత బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం ఆర్మ్ లూజ్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 8 మీద 7 గీతలు అయితే వచ్చిందండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం ఎంత తీసుకోవాలి, 3.25 తీసుకోవాలి. సో 3.25కి మార్కింగ్ అనేది వేసేసేయండి. వేసిన తర్వాత ఆర్మ్ లూజు చంక డౌన్ దగ్గర నుంచి స్ట్రేట్గా మార్కింగ్ వేసుకునేటప్పుడు ఒక 1 ఇంచ్ మైనస్ చేయాలి. 8 మీద 7 గీతలు కదా, ఒక 1 ఇంచ్ మైనస్ చేస్తే 7 మీద 7 గీతలు. హ్యాండ్ లూజ్ కూడా మన యాస్టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా లైన్ వేసేసేయండి, ఇలాగా క్రాస్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మన డౌన్ ఎంత వచ్చింది, 3.25 కదా. ఈ 3.25కి మనకు ఆపోజిట్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజు ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎంత, 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులు క్రాస్గా, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి వీడియోలో చూపించినట్టు. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకు 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా మొత్తం కూడాని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే అయిపోయిందండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మార్కింగ్ అనేది వేసుకోండి. మనకి ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడా, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు ఫుల్ షోల్డర్ అనమాట. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే నేను హైట్ పెంచమని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు హైట్ పెంచాను అనమాట. ఎందుకంటే డీప్ నెక్ బ్లౌజ్ కదా, మనం కుడుతుందేమో హై నెక్ బాగా, కాబట్టి మనకి పొడుగు ఎక్కువే పెట్టుకోవాలి. ఇలా బ్లౌజు కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ ఫోల్డింగ్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడి నుంచి చూసుకోవాలి. సైడ్ జాయింట్ కుట్టు కాదండి, సైడ్ ఫోల్డింగ్ అనమాట. నాకు 9 మీద 7 గీతలు అయితే వచ్చిందండి. 9 మీద 7 గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు అంతే. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బ్లౌజ్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంటే కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చులు, హాఫ్ ఇంచు హైట్ పెంచాం కదా, అవన్నీ పక్కన పెట్టేసి అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్ డీపు మనకు అవసరం లేదు, ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కదా, మనకు అవసరం లేదనమాట. మనకి పైన ఎంతైతే చెస్ట్ వచ్చిందో కింద కూడా అంతే చెస్ట్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మొత్తం 3 చోట్ల మార్కింగ్ వేసుకుంటే మీకు బాక్స్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఓకేనా? నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. మిగతాదే చిన్న సైజు షోల్డర్ కింద వదిలేశాను. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని చంక డౌన్ నేను 7 ఇంచులు తీసుకున్నాను. ఈ డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకోవాలి, అక్కడ ముడతలు రాకుండా ఉండటానికి. షోల్డర్ పెరిగింది కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడా. షోల్డర్ దగ్గర మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ వదిలేయండి ఖర్చుల కోసం. ఈ కర్వ్ లైన్ పక్క నుంచి కొలవాలి, మనకి ఆర్మ్ లూజ్ అనేది 8 మీద 7 గీతలకి రావాలన్నమాట ఇలాగా. సో నాకైతే వచ్చిందండి. నెక్ ఎంత అని చెప్పాను, 3 ఇంచులు అని చెప్పాను మీకు. నెక్ 3 ఇంచులు తీసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ డీప్ కదా. పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేయండి, మనకి చంక వైపుకి ఖర్చుల కోసం హాఫ్ ఇంచు. ఆ హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయమన్నానంటే మనం స్లోప్ ఇవ్వాలి కదా. నెక్ డీప్ వచ్చేసి 1 ఇంచు తీసుకున్నాను, బాగా హై నెక్ అనమాట. 1 ఇంచ్ అయితే సరిపోతుంది. కాలర్ నెక్ అయితే ఒక పావు ఇంచు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నాను, కొంతమంది వాళ్ళ ఇష్టాన్ని బట్టి అనమాట. నడుము లూజ్ వచ్చేసి నాలుగో భాగానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోండి డాట్ల కోసం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక క్రాస్ తీస్తున్నాను చూసారా, అందుకనే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఖర్చుల కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని అప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ చూసుకోవాలన్నమాట, ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి.
ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్తో ఇంకా పని లేదండి ఇదంతా కూడాని. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అసలే యాక్చువల్గా అయితే స్ట్రేట్ కటింగ్ తీసుకోవాలి, వీళ్ళకి నచ్చదనమాట స్ట్రేట్ కటింగ్ అనేది. స్ట్రేట్ కటింగ్ అయితే బాగా వస్తుంది, కానీ వద్దన్నారు వీళ్ళు. ఇలా స్ట్రేట్గా తీసుకోవాలన్నమాట, అప్పుడు బాగా వస్తుంది. వీళ్ళకి క్రాస్ కటింగే కావాలి కదా, అందుకని క్రాస్గా పెట్టేశాను. క్రాస్గా పెట్టిన తర్వాత ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. యాజ్ టీజ్గా సైడ్ జాయింట్ వైపుకి ఒక 1 ఇంచు కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఈ సైడ్ కూడా ఎక్స్ట్రా ఒక 1 ఇంచు నుంచి 1.5 ఇంచు వరకు తీసుకోవచ్చు. తీసేసేయండి, ఇంకా బయటకు తీసేసేయండి, ఇంకా పనేం లేదు. ఇప్పుడు చూడండి, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. లోతు అంటే ఎల్ షేప్ దగ్గర కాదండి, ఎల్ షేప్ దగ్గర తీసుకోకండి. లోతు అనేది పైనుంచి కొంచెం క్రాస్గా రావాలన్నమాట, అప్పుడే మీకు ముడతలు రావు. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాలన్నమాట, అంతే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలి కదా, దానికి ఎలా చేయాలంటే ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా, నెక్ దగ్గర షోల్డర్కి ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా నీట్గా చెక్ చేసుకుంటే నెక్ డీప్ ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత నెక్ విడ్త్ 4 ఇంచులు తీసుకున్నాను, పైన 3 కదా కింద 4 తీసుకున్నాను. ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. ఓకేనా? క్రాస్గా వచ్చి మనం అక్కడ షేప్ ఎక్కడ ఇవ్వాలంటే 4 ఇంచుల దగ్గర షేప్ ఇచ్చినా పర్లేదు, 3.5 ఇంచుల దగ్గర షేప్ ఇచ్చినా పర్లేదు. నేను వచ్చేసి 4.5 దగ్గర షేప్ ఇస్తానండి. ఇలాగా ఇలా అనమాట. ఇక్కడ బాగా కొంచెం బయటికి రావాలి ఇలాగా, అంతే, ఇంకేమీ లేదు. ఇలా ఇస్తే సరిపోతుంది. అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా రావాలి షేప్ అనేది. ఓకేనా? ఇలా అనమాట, ఇలా నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి నాకు వచ్చేసి 13 మీద 3 గీతల దాకా వచ్చింది. అదే మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ.
వేసిన తర్వాత ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఉంది కదా, అక్కడ నుంచి 1.5 ఇంచులు పైకి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. ఓకేనా? అంతే, ఇంకేం అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే సరిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుని నెక్ అయితే ఇప్పుడు నేనేం కట్ చేయను, కట్ చేస్తాను కానీ ఇప్పుడు కాదు, నేను దీనిపైనే క్యాన్వాస్ పెట్టేస్తానండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను మీకు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా చిన్న టక్ అయితే పెట్టేసేయండి ఇక్కడ, అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వచ్చే మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయిందండి. ఇలా షేప్ రావాలన్నమాట. షేప్ వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఒక పావించి, ఎందుకంటే కింద ఖర్చులు ఆల్రెడీ మనం తీసుకున్నాము. అయినా కొంచెం నాకు 2.5 ఇంచులు రాలేదు, తక్కువే వచ్చింది. ఇలా పెట్టేసుకుని నీట్గా ఒక పావించి టేపుని పైకి వదిలేస్తామని చెప్పాను కదా, 2.5 ఇంచులు రావాలండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నప్పుడు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నప్పుడు ఒక పావించి టేపుని వదిలేయాలి. అదేవిధంగా ఆది బ్లౌజ్ కొలుచుకుంటే ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలి. ఇక్కడ 11 ఇంచులు తీసుకున్నానండి నేను. సైడ్ జాయింట్ వైపుకి అయితే మాత్రం ఒక 2.5 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర నేను చెప్పాను కదా ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయమని, ఇక్కడ 3 ఇంచులు వచ్చింది. షేప్ దగ్గర 2.5 అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. అంతేనండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ కావాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి మొత్తం కూడా. అని ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. పొడుగు వచ్చేసి చెప్పాను కదా, మనకి మళ్ళీ కొలతలు ఏం అవసరం లేదండి, దీని ప్రకారం వెళ్ళిపోవచ్చు. ఇంకొక లేయర్ ఖచ్చితంగా ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. అంతేనండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకున్నామంటే మనకి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వెంటనే చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.